Hello guys, welcome back to another video. So ఈరోజు ఈ వీడియో చాలా స్పెషల్, ఎందుకంటే ముఖ్యంగా స్పీడ్ డ్రిఫ్ట్ లవర్స్ ఉంటారు చూసారా, ఈవెంట్ లవర్స్. సో వాళ్ళకైతే పండగే. మనకి present Porsche speed drift event ఉంది కదా, సో మనకి అదైతే మార్చ్ 1, 2026 అయితే ఎండ్ అవబోతుంది. బట్ దాని తర్వాత మనకి ఆ వీక్లోనే 2026 మార్చ్ మంత్లో ఫస్ట్ వీక్లో మనకి ఫెరారీ కొలాబరేషన్ అయితే రాబోతుంది guys. So which is next level అసలు. సో ఈరోజు వీడియోలో కంప్లీట్గా దాని గురించి మాట్లాడుకుందాం అండ్ ఇప్పుడు దాకా వచ్చిన లీక్స్ A to Z అయితే మీకు చూపిస్తా. సో ముఖ్యంగా వీడియోని అయితే ఎక్కడైతే స్కిప్ చేయకండి. So without any delay, let's get into the video. So firstly, collaboration 2026 coming అని చెప్పి ఇది అఫీషియల్గా అనౌన్స్ చేశారు by BGMI partner, I mean BGMI officials and Ferrari officials. So వాళ్ళు డైరెక్ట్గా అయితే చెప్పారు. సో చూడ్డానికి మనకి ఫస్ట్ బగ్గీ స్కిన్ అయితే వస్తుంది. సో F1 skin తర్వాత, so this is the second super skin for buggy. And ఇది వచ్చేసి కూపర్ బి అవి ఉండొచ్చు maximum are Dacia. So skin చూడడానికి అయితే చాలా అయితే బాగుంది. So and also buggy skins కూడా చాలా బాగున్నాయి గైస్. సో ముఖ్యంగా ఇది వచ్చేసి సెకండ్ స్కిన్ అయినా సరే చాలా బాగుంది. And this was my personal favourite. So ఆ గ్లో చూసారు ఎంత బాగుందో. ఇది ఇంకా తెలీదు, లైక్ ఇది కూపార్బికి రావచ్చు లేకపోతే దేనికన్నా రావచ్చు, but this is literally crazy guys. So మూడు స్కిన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. అండ్ ఈసారి మనకి గేమ్లో యూఐ కూడా మార్చేశారు కంప్లీట్గా. సో ఇది మనకు తెలిసిందే. సో ఇప్పుడు మనకున్న యూఐ కాస్త తర్వాత మారిపోతుంది after the 4.2 update. So చూడడానికి వచ్చి చాలా బాగుంది. నాకైతే ఓల్డ్ వైబ్స్ అయితే వస్తున్నాయి గైస్ ఈ యూఐ చూస్తుంటే. సో అండ్ యా, నాకైతే I give a rating of 8 out of 10. So నేను మెయిన్లీ కార్స్ గురించి అయితే చాలా చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నా. సో చూసారు కదా, అవి కార్స్ గురించి అండ్ యూఐ గురించి. ఇంకా చెప్పాలంటే 2026లో మనకి ఇంకా మంచి ఈవెంట్స్ అయితే రాబోతున్నాయి. సో అందులో ఇదొకటి. మనకి ఇంకా ఎక్సూట్ కార్నివల్ ఉంది. నెక్స్ట్ చాలా స్కిన్స్ ఇవన్నీ రిటర్న్ అయితే వస్తాయి. సో ఎక్సూట్స్ కూడా చాలా వరకు రిటర్న్ అయితే వస్తున్నాయి. సో దీన్ని చూసుకుంటే మనకి 2026 BGMIకి స్పిన్స్కి అయితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. సో మీరేమనుకుంటారో కామెంట్ అయితే చేయండి. సో నేనైతే పర్సనల్గా ఎక్సూట్ కార్నివల్ ఈవెంట్ త్వరగా వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా, because మనకి చాలామంది blood dragon and also arcane jester గురించి వెయిట్ చేస్తున్నారు. సో నేను కూడా దాని గురించే వెయిట్ చేస్తున్నా. ఇంకేమైనా డౌట్స్ అంటే కామెంట్లో మెన్షన్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తా. ఈ వీడియోకి అయితే ఇంతే friends. So see in my next video.